ఇవి చెరుకు రసం కాయలండోయ్. శుభోదయం అండి అందరికీ. మా తోటలో అయితే ఒకటే ఒక చెట్టు ఉందన్నమాట, చెరుకు రసంకాయ చెట్టు. చెట్టు దగ్గరికి అయితే వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయో. ఇవి షుగర్ పేషెంట్లైనా బీపీ ఎవరైనా సరే తినొచ్చు. బంగినపల్లి అట్లా అంటే కొంచెం వాతం అంటారు కదా, చెరుకు రసం కాయలు అది ఏమి ఉండవన్నమాట, ఎవరైనా తినొచ్చు, బాగుంటాయి. పచ్చికాయలు కూడా చాలా తీయ మామిడికాయలు అంటారు కదా, అట్లా ఉంటాయి అన్నమాట. తెలుసా ఫ్రెండ్స్ మీకు? తెలిస్తే చెరుకు రసం కాయలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి వీడియోకి అయితే. ఒక కాయ అయితే తెంపేసుకున్నా. ఇప్పుడైతే పగలగొట్టి చూద్దాం, టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తా నేను. చెట్టుకి పగలగొట్టుకుని తింటే ఆ కాయ టేస్టే వేరే లెవెల్ ఉంటుందండి అసలు. మనం కట్ చేసుకుని నైస్గా షాక్తో పీసులు చేసుకుని తినే కాడికి ఇట్లా చెట్టు దగ్గరే పగలగొట్టుకుని తిన్న కాయ టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా మామిడికాయను పగలగొట్టుకుని తింటాం? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తీతీగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కాయ కొంచెం పక్వానికి వచ్చే కొద్దీ తీ మామిడికాయలాగా సూపర్ ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.